భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని ఇందిరా కాలనీలో గల ఈద్గాలో గురువారం రంజాన్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పట్టణం, మండలాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చిన ముస్లిం సోదరులు ఇక్కడ ప్రార్థనలో పాల్గొన్నారు. వీరికి కొత్తగూడెం MLA Kunamneni Sambasivarao, DCMS chairman Kotwala శ్రీనివాసరావుతో పాటు పలువురు నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా, పాల్వంచ మండల కాంగ్రెస్ అధ్యక్షులు కొండ వెంకన్న తో పాటు పలువురు నాయకులు ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. ముస్లిం సోదరులను ఆలింగనం చేసుకొని వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని వారికి ఆలింగనం చేసుకొని శుభాకాంక్షలు తెలియజేశారు.
سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. الله أكبر. السلام عليكم ورحمة الله. السلام عليكم ورحمة الله. الله أكبر، الله أكبر، لا إله إلا الله. الله.
الحمد لله، الحمد لله الجليل الأكبر الذي لا راد لما قدر ولا دافع لما أراد من نفع أو ضرر، خالق الجن والبشر ومنشئ أصناف الفطر ومحيي الأرض بوابل المطر ورافع السماء بغير عمد ينظر ومزينها بكواكب يهتدي بها من استبصر، الغالب على ما بطن وظهر، المنزه عن إدراك النواظر وتخيلات الفكر، رضي عن قوم أساءوا ثم أحسنوا فغفر، وغضب على قوم أحسنوا ثم أساءوا فما عذر، قبض خلقه قبضتين فقال: هذه ولا أبالي إلى الجنة، وهذه ولا أبالي إلى سقر. أحمده في الأصائل والبكر حمدا أدفع به السوء والضرر، ونؤمن بالدارين وبكتبه ورسله وبالقدر. أشهد أن لا هذه ويسر وضيقه على من أراد من خلقه وعسر، لا يسأل عما يفعل ربنا العظيم الأكبر. وأشهد أن سيدنا ونبينا ومولانا محمدا عبده ورسوله وصفيه وخليله سيد الخواص ولب الخير، بعث الله نبيا ورسولا واصطفاه وليا طاهرا عربيا مشرفا معظما قرشيا صاحب المجد الأزهر والجد الأطهر والجبين الأزهر، وخص بالشفاعة العظمى في يوم المحشر. اعلموا أن يومكم هذا يوم عظيم وعيد مبارك كريم، يوم العيد ويوم الوعيد، عيد للأبرار وعيد للفجار، يوم التهنئة عما نهى الله عنه وأقبل ما به أمر. واعلموا أن يومكم هذا يوم عظيم موقر وعيد كريم موقر، جزى الله.
فيه الأجر للصائمين وأكثر وافتتح فيه به شهر الحج إلى البيت المطهر. فاحمدوا ربكم على استكمال صومكم وكبروه كما أمر، وأنفقوا من خالص الأموال وطيب الكسب الحلال، فالله فيه أمر الفطرة عن جميع العيال والأطفال إلى ربكم وتمحيصا لذنوبكم، فإن الله ذاكر لمن له أحدكم يؤدي زكاة صومه كما جاء في الخبر. وعليكم بصيام 6 أيام شوال. صام رمضان وأتبعه بستة من شوال فكأنما صام الدهر كله. وزينوا بواطنكم بالتوبة كما زينتم الظواهر.
అమ్మ పక్కకుండు తల్లి. లైన్కు ఉండాలా?
లైన్లో నిలబడ్డాను. భయ్యా, భయ్యా.
లైన్కు ఉండమంటే కాదా? నానా, నానా, నానా. ఏ, పక్కకుండే. నానా, సలాం నానా. సలాం నానా, నానా. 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 ఏందమ్మా ఇది? ఓయ్. మా నానా. నానా. సలాం నానా. నానా, నానా. నానా, నానా.
कितना पेमेंट है ना?
నానా. నానా. ఓ, నానా. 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 నానా, వచ్చి వచ్చి బిడ్డలు అది, అది. మా, నానా. నానా, అమ్మ చూడు, అట్లా తిరుగుతుందా? అమ్మా, ఏయ్. సరే, నానా. నానా. నానా, సరే, నానా. ఎయ్, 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 ఎయ్యాల, గట్టిగా ఎయ్యాల. ఎయ్యాల, గట్టిగా. సరే, నానా. నానా. సరే, నానా. నానా. సరే, నానా. నానా. సరే, నానా.
ఈద్ ముబారక్.
సరే, నానా. నానా.
అన్న, ఈద్ ముబారక్.
నానా. నానా. సరే, నానా.
ఈద్ ముబారక్.
నానా, నానా. నానా.
సలాం నాన్న, సలాం నాన్న, ఈయన జాపరిస్తాను. సలాం నాన్న, సలాం నాన్న, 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 సలాం నాన్న, నాన్న, సలాం నాన్న, సలాం నాన్న, నాన్న, సలాం నాన్న, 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 ఓ నాన్న, సలాం నాన్న, అయ్యా అయ్యా అయ్యా, నాన్న, నాన్న, సలాం నాన్న, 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 సలాం నాన్న, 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 అబ్బా,
ఈద్ ముబారక్. ఈద్ ముబారక్.
సలాం నాన్న, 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 సలాం నాన్న, నాన్న, సలాం నాన్న, ఓహో, అబ్బా, సలాం నాన్న, ఒక్కరు కూడా ఎక్కడ నాన్న, సలాం నాన్న, నిలబడలేను నాన్న, సలాం నాన్న, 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 కుమారవిందు నాన్న,
ఈద్ ముబారక్. ఈద్ ముబారక్.
సలాం నాన్న, నాన్న, సలాం నాన్న,
మున్సిపల్ కమిషనర్
సలాం నాన్న, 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 సలాం నాన్న, నాన్న, సలాం నాన్న, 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 ముసల్మాను నాన్న, సలాం నాన్న, నాన్న, అయ్యా అయ్యా అయ్యా, సలాం నాన్న, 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 సలాం నాన్న, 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 సలాం నాన్న, నాన్న.
ఎంట్రన్స్లో ఉన్నానా? అవునన్నా.
Sabir భాయ్, ఈద్ ముబారక్.
బాబు ఆగు ఆగు దా.
అయ్యా నా కొడుకు, నా కొడుకు, నా కొడుకు. అయ్యా అబ్బాయి, నా కొడుకు పోలీసులు మాట్లాడితే నన్ను తిడతారండి సార్. 2013 నా కొడుకు ఆ సార్ తెలుసు, ఎమ్మెల్యే గారు. అయ్యా ఎమ్మెల్యే గారు, అయ్యా నా కొడుకు నెత్త పేరండి 2013లో. అబ్బాయి గారు, నా కొడుకుని తీపివాడు నీ పీదంటే తండ్రి.
ఆగు, ఆగే, ఆగు.
నా కొడుకు రప్పేవాడు స్వామి. నేను చచ్చిపోతా. నా కొడుకు రావాలి, నేను చచ్చిపోతా.
25 ఏళ్ళ నుంచి డ్రామాలు ఆడుతూ దెబ్బలు పడతారు.
జల్దీ ఆపు, జల్దీ లేచా.
అన్ని ఈద్గాల్లో కూడా ముస్లిమ్స్ ప్రార్థనలు జరపడం జరిగింది. ఈ ప్రార్థనల ప్రధాన ఉద్దేశం సర్వమానవాళి ఒకటే అని, సర్వమతాలు ఒకటే అని, సర్వజాతులు ఒకటే అని, ఉన్నవాడు లేనివాడు అందరూ ఒకటే అనేది దాని సంకేతంగా ఇవాళ జరిపినటువంటి ఈ కార్యక్రమం. అందులో ప్రధాన భాగంగా పేదవాడు ధనికుడు ఒకటే అని, ఆకలి అనేది పేదవాడికి ఒకటే ఆకలి, ధనికుడికి ఒకటే ఆకలి అని, ఆ విధంగా పేద ధనిక అంతరాలు లేకుండా కలిసి ఉండాలనే ఆ సందేశం ఇందులో దాగి ఉంటుంది. అదే పద్ధతిలో ఇవాళ దేశంలో ప్రపంచంలో మత విద్వేషాలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఏ ఖురాన్లో కానీ, ఏ బైబిల్లో కానీ, ఏ భగవద్గీతలో కానీ, లేకపోతే ఏ సిక్కు గ్రంథంలో కానీ ఘర్షణల వైపు చెప్పలేదు. మానవాళి వికాసానికే ఏ గ్రంథమైనా చెప్పింది, అందరూ కలిసి ఉండాలి. దానిమైనటువంటి అరాచకానికి వాళ్ళు పాల్పడతా ఉన్నాయి. ఈ సందర్భంలో ఏదైతే మత గ్రంథాలు ప్రవక్తలు రాశారో, మత గ్రంథాల్లో ఉన్న అంశాలు, అది భగవద్గీత అయినా లేకపోతే బైబిల్ అయినా ఖురాన్ అయినా, అందులో మంచి అంశాలు, వాటిని తూచా తప్పకుండా పాటిస్తే ప్రపంచంలో శాంతి వెల్లివిరుస్తుంది. ఆ వైపుగా ఉండాలి. మన ప్రభుత్వాలు, కేంద్రమైన రాష్ట్రమైన మన ప్రభుత్వాలు ఈనాడు ముస్లిం ప్రజలు ఆ దళితుల కంటే కూడా ఇంకా దారిద్ర్య రేఖ దిగువ కనిష్ట పేదరికంలో ఉన్నారు. వాళ్ళ బాగోగుల కోసం ఒక సబ్ ప్లాన్, ముస్లింలు కూడా ఒక సబ్ ప్లాన్ తయారు చేసి, అంటే ఎస్సీ ఎస్టీలు సబ్ ప్లాన్ ఉంటుంది, ఆ విధంగా వాళ్ళకి స్పెషల్గా నిధులు కేటాయించి వాళ్ళని పైకి తీసుకురావాల్సిన బాధ్యత ఉందని నేను ఇవాళ ప్రభుత్వాలను కోరుతూ వాళ్ళు తెలియజేస్తూ, ఈరోజు మన నూకల రంగారావు గారు palvancha టౌన్.